ఈరోజు వెల్లుల్లి పోపులో బీట్రూట్ వేసి కూర చేసుకుందాము. బీట్రూట్ ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పైన కొద్దిగా నూనె, ఉప్పు కలిపి వేసేసుకోవాలి. ఇలా నూనె వల్ల ముక్కలు మరీ మెత్తగా తయారైపోవు. ఇలా కుక్కర్ విజిల్ పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూకుడు వేడి చేసుకోవాలి. ఇందులో ఒక చెంచా నూనె వేసుకుని మొత్తం మూకుడంతా కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. దాంతోపాటు వెల్లుల్లిపాయలు కూడా. ఈ రవ్వ కుక్కర్లో వచ్చి కూరగాయలు తీద్దాం. కుక్కర్లో 2 విజిల్స్ వస్తే ఇలా అయింది. చాలు, ముక్క ఎంత ఉడికిందో చాలు. నీళ్ళు కూడా ఎక్కువ రాలేదు, ఏం రాలేదు చూసారా. కుక్కర్లో 2 విజిల్స్ నీళ్ళు పోయకుండా ఉడికిస్తే ఆ మాత్రం వచ్చింది. ఇందులో శనగపప్పు, మినపప్పు రెండు వేసి బాగా వేయించాలి. ఆవాలు వేయాలి, కరివేపాకు, ముక్కలు చేసిన ఎండుమిరపకాయ, ఇప్పుడు కూర ముక్కలు వేయాలి. బాగా కలపాలి. కూర 2 విజిల్స్గా బాగా ఉడికిపోయింది కాబట్టి దీని మీద మూత ఒక 2 నిమిషాలు పెట్టుకున్నాం అంటే, అలా 2 నిమిషాల కంటే ఎక్కువసేపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా మిగతా పదార్థాలతో కలిసి, అంటే పోపుతో కలిసి ఉడకాలి. అంతవరకు ఉడుకుదాం. ఇప్పుడు ఈ మూత తీసి కూరంతా ఒకసారి కలుపుకుందాం. గిన్నెలో తీసుకుందాం. ఇలా వెల్లుల్లి పోపులో బీట్రూట్ కూర సిద్ధమైంది. దీన్ని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. Thank you for watching.